అందరికీ sankranti శుభాకాంక్షలు. గోమయ పుష్పం మొదలు పెట్టడమే ఇంటింట గొబ్బెమ్మ ఇనిషియేటివ్తో మొదలు పెట్టాము. 2022లో కిషోరి వికాస్ పిల్లలతో మొదలు పెట్టాము. ఇది కమ్యూనిటీస్లో గోమయ పుష్పం అనేది గోమయం అంటే దేశీ కౌడంగ్, దేశీ వాళ్ళ ఆవు పేడ, పుష్పం అంటే నిర్మాల్యం, రెండు కలిపి ప్రోడక్ట్స్ చేయడం అనేది ముఖ్యంగా ఆ ఉద్దేశంతో మొదలు పెట్టింది. కానీ ఇంటింట గొబ్బెమ్మ ఇనిషియేటివ్తోనే మొదలు పెట్టాము. సో ఇంటింట గొబ్బెమ్మ ఇనిషియేటివ్ అంటే ఇప్పుడున్న అర్బన్ కల్చర్లో మనకి మన విలేజెస్లో అవనివ్వండి, సో గొబ్బెమ్మలు మామూలుగా దేశీ వాళ్ళ ఆవు పేడని తీసుకొచ్చి గొబ్బెమ్మలు పెట్టడం, ధనుర్మాసం మొదటి నుంచి పెట్టడం ఆనవాయితీగా చేసుకోవడం, రంగవల్లులు తీర్చిదిద్దడం అది ముఖ్యంగా ఉన్నదే. కాకపోతే అర్బన్ కల్చర్లో, అపార్ట్మెంట్ కల్చర్లో ప్రత్యేకించి ఒక 50 నుంచి 100 ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నా ఇంటి ముందు వాచ్మెన్ తప్పితే మిగతా వాళ్ళు పెట్టే అవకాశాలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. మరి మా అమ్మ నాకు నేర్పించారు, నేను మా పిల్లలకు నేర్పిస్తాను. అలా అది మన సంస్కృతి సంప్రదాయాలు మనము అలా ముందుకు తీసుకెళ్తూ ఉండాలి కనుక. కానీ అది ఇక్కడ అర్బనైజ్డ్ కల్చర్లో అది మిస్ అవుతుంది. అందుకని ఇంటింటా గొబ్బెమ్మ ఇనిషియేటివ్ తీసుకున్నాము. అక్కడ ఏంటంటే గొబ్బెమ్మలు, 5 గొబ్బెమ్మలు ఈ కిట్ లాగా, మొత్తం కిట్ లాగా ఒక బాక్స్ లో వాళ్ళకి అందజేస్తే వాళ్ళు జస్ట్ ఓపెన్ చేసేసి వాళ్ళ ఇంటి ముందు పెట్టుకొని ఆ పిల్లలతో, యాక్చువల్లీ ఆడపిల్లలతో పెట్టిస్తారు మామూలుగా. సో అలా పెట్టించేసి వాళ్ళకు కూడా ఆ కల్చర్ని చెప్పాలని చాలా beautiful. And the most amazing thing for me happened is CJTV వాళ్ళు ఇవాళ ఇక్కడ నారీమణులందరినీ వాళ్ళని సత్కరించడం, అది sankranti సంబరాలతో అక్కడికి నేను ఈ గొబ్బెమ్మని తీసుకురావడము, అది 4th edition ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. It really means a lot for Gomaya Pushpam. ఎందుకంటే 3 సీజన్స్ కూడా అలా సింపుల్ గా మేము ఆ పిల్లలతో చేయించటము, అంటే వాళ్ళకి ఒక ఎర్నింగ్, వాళ్ళకి ఎర్నింగ్ వచ్చేలా చూడటం అలా చేసాం. కానీ ఎప్పుడు దీనికంటే ఒక ప్రత్యేకంగా ఇలా అందరిలో కలిసి సెలబ్రేట్ చేస్తున్నది లేదు. So thank you so much అండి. సో ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు, మంగబాబు గారు ఉన్నారు, రామ్మూర్తి గారు ఉన్నారు, సో నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఏం సుందర్ గారు ఉన్నారు, కరిష్మా గారు, స్పందన, శ్యామలక్క అండ్ అంతగా అందరి నుంచి కూడాను ఒక్కొక్కరు అసలు వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఇంతవరకు నేను చెప్తున్నాను ఇలా ఉండింది, ఇలా అవుతుంది, గోమయ పుష్పం గొబ్బెమ్మ ద్వారా ఇలా చేస్తున్నాం అనుకని, వాళ్ళ మాటల్లో కూడా అసలు మన వాళ్ళ ప్రాంతాల వారీగా గొబ్బెమ్మకున్న ప్రాచుర్యం ఏంటి, అది అర్బనైజేషన్ ఎలా మిస్ అవుతుందో ఒక్కొక్క వాళ్ళ opinion I just want to know అండి. So please.
ఇది ఇప్పుడు అందరికి అందుబాటులో ఉన్నాయి.
ఏంటి ఇప్పుడంటే ఆల్మోస్ట్ sankranti అయిపోతుంది కనుక లేదు, కాబట్టి నెక్స్ట్ ఇయర్ నుంచి definitely it will be in online sale లో వస్తుంది.
Online selling.
ఎందుకంటే ఇది డెఫినెట్ గా రూరల్ వాళ్ళకి, అంటే ఊర్లలో ఉన్న వాళ్ళు వాళ్ళు తయారు చేసి అర్బన్ వాళ్ళకి సప్లై చేయడం ఒక కాన్సెప్ట్ అన్నమాట. డెఫినెట్ గా ఇది will make it available. Yeah, so అందరి మాటల్లో కూడా అసలు గొబ్బెమ్మల
sankranti కి గొబ్బెమ్మలకి అవినాభావ సంబంధం. గొబ్బెమ్మలు అది పార్ట్ ఆఫ్ our culture. ఆ కల్చర్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రామీణ నేపథ్యం ఉన్న కొన్ని గ్రామాల్లో అది సాధ్యమేమో. ఇప్పుడు చిన్న చిన్న పట్టణాల్లో, అలాంటి హైదరాబాద్ లాంటి పెద్ద సిటీస్లో గొబ్బెమ్మలు చేసి sankranti సెలబ్రేట్ చేసుకోవటం అనేది ఇంపాసిబుల్. ఆ ఇంపాసిబుల్ని పాసిబుల్ చేయటానికి మన ప్రవీణ తోట గారు ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకు వచ్చారు. ఈ కొత్త కాన్సెప్ట్ ఏంటంటే ఆ గొబ్బెమ్మల్ని గోమయ పుష్పం అనే పేరుతో వారు ఇగో ఈ విధంగా తయారు చేసి ప్రతి ఇంటికి దీన్ని ఒక రెడీమేడ్ ఐటమ్ గా తీసుకొచ్చారు. దాన్ని ప్రతి ఒక్కళ్ళు యూటిలైజ్ చేసుకొని ఇప్పుడు ఒక sankrantiలోనే కాదు, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి దీన్ని ఎక్కువ పబ్లిసిటీ కూడా చేయబోతున్నారు. ఇది 4th edition. ఈ కల్చర్ని ముందుకు తీసుకెళ్ళటంలో ఈ ప్రవీణ్ గారు చేసిన ఈ యొక్క ఇది ఒక ఇంటింటా గొబ్బెమ్మ అనే కార్యక్రమం చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనందరం కూడా దీన్ని తీసుకొని ప్రవీణ్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ అందరం ముందుకు తీసుకెళ్దామని నేను కోరుకుంటున్నాను.
ప్రవీణ గారికి ప్రత్యేక అభినందనలు. వారు ఏదైతే గోమయ అనే కార్యక్రమం గొబ్బెమ్మలకు సంబంధించి ఆమె తీసుకోవటం, సంస్కృతిని సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా తీసుకెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం, హర్షణీయం. అధునాతన యుగంలో ఎవరైనా వ్యాపార దృక్పథంతో వ్యాపార ధోరణిలో ముందుకు పోయే రోజుల్లో సంస్కృతిని సాంప్రదాయాల్ని బయటికి తీసుకురావాలి. sankranti సందర్భంగా గొబ్బెమ్మకు సంబంధించిన ప్రాధాన్యతని తెర మీదకి తీసుకురావాలి. దాన్ని కార్పొరేటివ్ సంస్కృతిగా వెళ్తున్న కుటుంబాల్లో వాటికి సంబంధించిన ప్రాధాన్యత ఏదైతే గొబ్బెమ్మకి వాడే ఏదైతే గోవు సంబంధించిన పేడ ఉంటుందో, పేడ వాడటం వల్ల ఉపయోగం ఏంటి, అవి హెల్త్ పరంగా ఏ ఏ వాటిల్లో ఎక్కువ ఉపయోగిస్తారు, దానికి ఏ విధంగా ఉపయోగం, వైరస్ని చంపడానికి ఏ విధంగా కారణం అని దాని మీద అవేర్ చేస్తూ దాన్ని తీసుకెళ్ళడమే కాకుండా సంస్కృతిని సాంప్రదాయాన్ని పెంపొందించే విధంగా ఒక రెడీమేడ్ గొబ్బెమ్మను తయారు చేసి అర్బన్ సిటీస్లో అదేవిధంగా ప్రధానమైన గ్రూపు హౌసెస్లో కూడా వాటిని పంచే కార్యక్రమం, వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం, తెలిసిన వాళ్ళందరినీ చైతన్యపరిచి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చాలా స్వాగతిస్తున్నా, అభినందిస్తున్న హర్షణీయమైన కార్యక్రమం. వీరు ఇంకా ఇటువంటి సాంప్రదాయాన్ని పెంచుతూ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఇంకా తీవ్రమైన పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్లాలని, ఇంకెక్కువగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఏదైతే సనాతన ధర్మం భారతదేశం అంతా మారుమోగుతున్న తరుణంలో వారు ఏదైతే గొబ్బెమ్మకు సంబంధించిన కార్యక్రమం కూడా అదే స్థాయిలో సమాజంలో పేరు ప్రఖ్యాతులు గాంచే విధంగా వారికి కీర్తికాంక్ష కూడా ఎక్కువగా వచ్చే కార్యక్రమం, సనాతన ధర్మానికి అనుబంధంగా ఉండే ఈ గొబ్బెమ్మ కార్యక్రమం వారికి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెస్తాయని చెప్పి మరొక్కసారి అభినందిస్తూ ఈ సంస్కృతిని సాంప్రదాయాన్ని పెంచే ప్రక్రియ చురుకుగా ఇంకా స్పీడ్గా చేయాలని నేను కోరుతా ఉన్నాను.
ఈరోజు ఈ sankranti పండగ సందర్భంగా ఈరోజు మహిళలందరికీ ఒక సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ అలాగే మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రవీణ గారు ఈరోజు ఈ గోమయి పుష్పము అసలు మేమేంటంటే గొబ్బమ్మ ఈ తర్వాత ఊర్లో మనం ఇంటి ముందు అంటే ఆవు పేడతో నీళ్ళు చల్లడం, ఆ చుట్టూ అంటే ఉదయాన్న భోగి రోజు మన భోగి మంటలు అయిపోయిన వెంటనే ముగ్గు వేయడము, ఆవు పేడతో చల్లడం. మొత్తం అంటే ఎంత పొడవు అంటే దాదాపుగా ఒక 50 ఫీటు 100 ఫీట్ వరకు జల్లుతా ఉంటారు. మాకు తెలిసేది కాదు చిన్నప్పుడు, బాల్యంలో మేము చదువుకునే వయసులో అసలు ఇది ఎందుకు చల్లుతున్నారు చిరాకు పడేవాళ్ళం, మాకు తెలిసేది కాదనమాట. ఎందుకంటే కాలు కంటుకుంటుంది అని చెప్పేసి. తర్వాత పెద్దలందరూ ఇప్పుడు సార్ మంగబాబు సార్ చెప్పినట్లు, ప్రవీణ్ గారు చెప్పినట్లు, మన అన్న chandujanardhan అన్న గారు చెప్పినట్లు ఈ దీని గురించి మేము వీళ్ళు ఇప్పుడు చెప్పారు కదా, అంతకుముందు మేము మా ఫాదరు మదరు వాళ్ళంతా చెప్తుంటే దీని వల్ల లాభాలు ఏంటి, అసలు పేడ జల్లడం వలన దానివల్ల ఉపయోగాలు ఏంటి, మనకి రావాల్సిన వ్యాధుల నుంచి అది సంరక్షిస్తుంది, రాకుండా మనల్ని కాపాడుతుంది, మన తాత ముత్తాతల నుంచి సాంప్రదాయాలు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అది మళ్ళీ ఇన్ని సంవత్సరాలు మేము హైదరాబాద్ దాదాపు నేను 32 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఈ ఇక్కడ హైదరాబాద్ లో ట్విన్ సిటీస్ లో ఈ కార్యక్రమం మళ్ళీ అలా గుర్తు తీసుకొచ్చారు. ఎందుకంటే ఈ గోమయ పుష్పం ద్వారా మంచి కార్యక్రమం మీరు చేస్తున్నారు. అలాగే ఇది అందరూ మన సామాజిక వర్గమే కాకుండా మిగతా అన్ని కమ్యూనిటీస్ కూడా ఈ గోమయ పుష్పము ఈ ఆచరించాలి, ప్రతి ఇంటి ముందు ఉండాలి. అలాగే మహిళలందరూ దీనికి ప్రవీణ్ గారిని చేసిన కార్యక్రమానికి అందరం కలిపి ముందుండి తోడ్పాటు చేయాలి. ఆమెని మనం అందరం కలిపి మన ఇంటి కుటుంబ వ్యక్తి కాబట్టి అందరినీ అందరూ కలిపి ఎంకరేజ్ చేసి ఆ భగవంతుడి ఆశీస్సులు నిండుగా ప్రవీణమ్మ గారికి ఉండాలనేసి ఈ సందర్భంగా CJTV ద్వారా తెలుగు ప్రజలందరికీ, భారతీయులందరికీ మరొకసారి sankranti శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నాకు ప్రవీణ గారు ఒక 3-4 ఇయర్స్ నుంచి తెలుసు. వారు women గురించి ఇలా ప్రతిసారి ఆవు కోసం, ఆవు పేడతో ఏమేం చేయొచ్చు అనేది ప్రతి ఇయర్ ఒక్కొక్క ఇన్నోవేటివ్ థాట్ తీసుకొస్తారు. అంతకుముందు గోమాయి పుష్పం అని, ఇప్పుడు ఇంటింటా గొబ్బెమ్మని ఒక కార్యక్రమాన్ని వీరు స్టార్ట్ చేశారు. ఇది 4th anniversary. ఇప్పటి వరకు పెద్దలందరూ దాని ప్రాముఖ్యత అంతా చెప్పారు. నాకు చిన్నప్పుడు డౌట్ ఉన్నప్పుడు నేను మా అమ్మమ్మని అడిగినప్పుడు వారేం చెప్పారంటే, ఈ ఆవు పేడ ముద్దలను ఏం చేస్తారు అంటే అవి తీసుకెళ్ళి మన దగ్గర ఉన్న ఇంటి దగ్గర ఉన్న మొక్కల్లో కానీ లేకపోతే కుండీల్లో కానీ వేస్తారు.
పొద్దున్న కలిసి మేము 5 అలా వస్తామండి. సరే అలాగే.
సో అది నేచురల్ మాన్యూర్ కింద సాయిల్తో కలిసి మనకి మొక్కలకు కూడా స్ట్రెంగ్త్ ఇస్తుంది.
వచ్చాను, వచ్చి తీసుకుంటాను కలిసి.
సైంటిఫికల్గా అదొక రీజన్ అని చెప్పి తెలుసు.
Thank you.
ఇప్పుడు ఇది మనకి కిచెన్ గార్డెన్లో మనకి తులసి మొక్క కానీ, కొంచెం గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ కానీ మనం చిన్న చిన్న మొక్కలు మనం బాల్కనీస్లో పెంచుతూ ఉంటాము. దీనివల్ల 2 అడ్వాంటేజెస్ మెయిన్ ఏంటంటే, మనకి అర్బన్ కల్చర్లో అసలు పిల్లలకు ఆవు పేడ కానీ గొబ్బెమ్మ కానీ అసలు ఏమీ తెలియదు. ఫస్ట్ ఇది ఇంటి ముందు ప్లేస్ చేసినప్పుడు అసలు దీన్ని ఇది ఏంటి అని అడుగుతారు. సో that మనం ఏంటి అన్నది దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాం పిల్లలకి. సో వాళ్ళు విజువల్గా చూసినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకుని ఓహో ఇది కల్చర్లో ఒక భాగం అని వాళ్ళకి అర్థమవుతుంది. తర్వాత దీంట్లో నవధాన్యాలు అవన్నీ కూడా వేసిస్తారు. సో దానివల్ల ఏంటంటే ఇంటికి ఉన్న దిష్టి కానీ కొంచెం పాజిటివ్ ఎనర్జీ మన ఇంటికి సంతరించుకుంటుంది. అండ్ థర్డ్ ఏంటంటే మొత్తం అయిపోయాక దీంట్లో ఉన్న మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకెళ్ళి మన ఇంటి దగ్గర మొక్కల్లో వేసుకుంటే అది నేచురల్ మాన్యూర్ కింద కూడా కన్వర్ట్ అవుతుంది. సో ఇలాంటి మంచి కార్యక్రమం మీరు తీసుకొచ్చారు. ప్రతిసారి ఇన్నోవేటివ్గా చేస్తూ ఉంటారు. We will be inspiring by seeing you. Thank you so much Praveena garu, and all the very best. So అందరూ కూడా పర్చేస్ చేసుకుని దీన్ని మన కల్చర్లో ఒక భాగంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much Karishma గారు, ఎంత చక్కగా చెప్పారు. So I really amazing thing ఏంటంటే women for women అనేసి ఎప్పుడు ఏది చిన్నది చేసినా అది గోమయ పుష్పం ద్వారా గోమయ గణేష అయి ఉండొచ్చు, గోమయ బుద్ధ అయి ఉండొచ్చు, లేదా ఫ్లవర్ పాట్ అయి ఉండొచ్చు. ఏది చూపించినా తనలో ఒక కొత్త ఎంతూజియాజం కనిపిస్తుంది నాకు. So thanks for that. And definite గా తను చెప్పినట్టు ఒక ముఖ్యమైన విషయం ఏం చెప్పారంటే పిల్లల్లో మార్పు తీసుకురావాలి, పిల్లలకు తెలియాలి. అమ్మ తెచ్చి పెడితే గానీ పిల్లలకి తెలియదు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే దీంట్లో ఉన్న ఇంకో గొప్ప విషయం అంటే ఇది ఫ్లవర్ షేప్ లో పెద్ద గోమయ పుష్పం ఉంది, మధ్యలో గొబ్బెమ్మలు ఉన్నాయి. ఈ ఫ్లవర్ షేప్ దాన్ని పిల్లలతో పెయింట్ చేయిస్తే వాళ్ళకి మనది అనిపిస్తుంది. తనది అనుకున్నప్పుడు వాళ్ళు దాన్ని చూసే విధానం షిట్ అనే కల్చర్ నుంచి అది ఒక గొప్పది అన్న దానికి మారుతారు పిల్లలు. That's really required. Thank you so much.
అందరికీ నమస్కారం. ముందుగా sankranti శుభాకాంక్షలు. And thank you so much Praveena గారు ఫర్ బ్రింగింగ్ the గోమయ పుష్పం. మన ఈ పట్టణాల్లో మనకి ఆ గోమయం దొరకడం చాలా కష్టం. అట్లాంటిది హైదరాబాద్లో గత 10 సంవత్సరాలకు ముందు కూడా మనకి దొరికేదండి. మన ఆంధ్ర సంస్కృతిని మనం కంపల్సరీ పెట్టేవాళ్ళు. సో ఇప్పుడు దొరకదు ఆర్ ఎల్స్ మాకు అవైలబిలిటీ లేదు అని చెప్పకుండా మీరు దీన్ని బ్రాండెడ్ ప్రోడక్ట్ గా తీసుకొచ్చి మా అందరికీ మళ్ళీ అది అవైలబుల్ గా చేసినందుకు thank you once again and wish you all the very success in whatsoever you do అండి. You always inspire us and you are the Jhansi of Telangana for me. Thank you.
And how you want to take America? That's I really want to know from you, because it's not just here.
So firstly, like Amazon FBA through తీసుకెళ్ళచ్చు and I do want to do Exims అంటే లైక్ ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్. అది మన women కూడా ఒక ట్రెండ్ లా పెట్టించి ఎవ్రీ ఉమెన్ ఎవరికైతే ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో అవి యూఎస్ కి తెచ్చే ప్రోగ్రామ్ కూడా ఒకటి చేద్దామని అనుకుంటున్నాము in collaboration with Icon. So we will be doing something on that.
Yeah.
Trust me. Thank you so much.
So you're going to take culture to the US as well.
Sure. Next year, Gomaya Pushpam is going to be there in US.
అంటే పేషెంట్ వెళ్ళిపోతారు అనమాట, wait చేస్తున్నారు అందుకని.
అందరికీ నమస్కారం. ముందుగా sankranti శుభాకాంక్షలు అందరికీ.
లంచ్లో పంపించారా కొంచెం?
ప్రవీణ గారు చేసింది అమేజింగ్.
ఓకే.
ఎందుకంటే అందరు చేస్తుంటాం కామన్, కానీ దాన్ని బయటికి తీసుకురావాలన్న ఒక ఆలోచన చాలా బాగుంది. ఎందుకంటే అందరు చేస్తాము, ఇంటి దగ్గర పెడతాము, పిల్లలకి చెప్తుంటాము, కానీ అర్బన్ కల్చర్లో అది ఎక్కడ లేదండి. ఎందుకంటే మీరు ఎక్కడ చూసినా అపార్ట్మెంట్స్ ఎక్కువ. సో ఇండివిజువల్ హౌసెస్ కొంతమంది ప్లాన్ చేస్తారు, కానీ అర్బన్లో లేదు. కాబట్టి మీ ప్లాన్ చాలా సక్సెస్ అవుతుంది, ప్లస్ ఎక్సలెంట్. సో అందరి పిల్లలకి కూడా మనం చెప్పడానికి ఈజీగా. ఇంకోటి అంటే అందులో నవధాన్యాలు వేస్తారు కదా, అవి ఏంటంటే మనకు వచ్చే మొదటి పంటలన్నీ తీసి నవధాన్యాలు అన్నీ వేయడం వల్ల ఏంటంటే మనకి ఏమున్నా అంటే మనకి ఏమేమి పండుతాయి పిల్లలకు అసలు తెలియదు. అందులో చాలా థింగ్స్ పిల్లలకు తెలియదు. ఆ నవధాన్యాలు అంటే ఏందో అడిగితే వాళ్ళు చెప్పరు. సో అవన్నీ మన పిల్లలకు ఒకటి చెప్పినట్టు ఉంటుంది, వాళ్ళకు అలవరిచినట్టు ఉంటుంది, మన సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టు ఉంటుంది. మహిళలకు కట్టుబొట్టు ఎంత ఇంపార్టెంటో గొబ్బెమ్మ కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్పొచ్చండి. Thank you. Next ఇయర్కి ఇది చాలా ఇంప్రూవ్ అవ్వాలని. Thank you.
ఈ గోమయి పుష్పం అన్న దాన్ని మన ప్రవీణ్ గారు డెవలప్ చేసి తీసుకురావడం ఇది ఒక అద్భుతమైన విషయం. ఎందుకంటే ఇప్పుడున్న ఈ కల్చర్లో మన ఈ గొబ్బమ్మల గురించి చెప్పాలంటే ఈ గొబ్బమ్మ అనేది ఒక్కరోజు పెట్టి తీసేసేది కాదు. డిసెంబర్ 15వ తారీఖున పెట్టి జనవరి 14వ తారీఖు వరకు, అంటే 1 మంత్ ప్రతి హిందూ కుటుంబంలోనూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. పల్లెటూరులో అయితే ఈ నెలల పాటు గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులు పెట్టి చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్న అర్బన్ కల్చర్లో అపార్ట్మెంట్స్లో చేయటం కోసం మన ప్రవీణ్ గారి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా పెద్ద విషయం. దీన్ని మంచిగా ప్రమోట్ చేసుకుని వెళ్తే ఇది ఒక business పరంగా కూడా ఎంటర్ప్రీనర్గా నువ్వు సక్సెస్ అవుతావు. ఇది ప్రతి కుటుంబంలోకి మనం దీన్ని తీసుకెళ్ళడానికి CJTV లాంటి ప్రతి ఛానల్లోనూ నువ్వు ఈ కార్యక్రమాన్ని చూపించవలసిందిగా నా మాట.
అందరికీ నమస్కారం. ఈ తోట ప్రవీణ్ గారు నిజంగా ఈ ప్రోడక్ట్ తీసుకోవడం అనేది చాలా మంచి పరిణామం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ చాలామంది ప్రజెంట్ ఏంటంటే చదువుకోను లేకపోతే సిటీకి వచ్చేసి ఇప్పుడు గేదె మామూలుగా పశువులన్నా లేకపోతే గేదెలన్నా లేకపోతే అవన్నీ అంటే ఏదో ఒక రకంగా చూసుకుంటూ వస్తున్నారు. కానీ ఇవాళ పశువుతోటి వచ్చిన ఇది దొరకట్లేదు కాబట్టి మరి దాన్ని మనం చిన్నప్పుడు పిడకలుగా వాడి పిడకల్ని ఎండబెట్టి ఆ పిడకలతోటి వంట చేసుకుని ఆ వంటతోటి తింటే చాలా మంచిది అని చెప్పేసి మా తాత చెప్తుండేవాడు. ఎందుకంటే కంపల్సరిగా రోజుకి 1 గంట 2 గంటలు ఆ పేడను తీసుకొచ్చేసి ఆ పేడను ముద్దలాగా చేసి గోడలకేసి ఆ గోడలో 5 రోజులు 6 రోజులు వారం రోజులు ఎండిన తర్వాత అవి తీసి మళ్ళా ఎండబెట్టుకు మామూలుగా తీసేసి ఒక పెద్ద కుప్పలాగేసుకొని రోజుకి 4-5 చొప్పున వాడుకొని చేసుకుని వచ్చేవాడు. కానీ ఈ రోజు అది ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే ఈ రకంగా తయారు చేసేసి మరి మన ప్రతి ఇంటి ముందు కూడా ఒక కలర్ఫుల్ గా మామూలు ముగ్గులేసి ఆ ముగ్గుల్లో మధ్యలో ఇది పెట్టి ఇది ఉంచామంటే దాని తగ్గట్టు ఏంటంటే లక్ష్మీ దేవత ఒక ఆకర్షించే విధంగా మనం ఉంటుందని చెప్పేసి నేను కోరుకున్నాను. ఎందుకంటే మన లక్ష్మికి ఎవరికి వస్తానంటే ఇంటి ముందు శుభ్రంగా ఊడ్చుకొని ముగ్గులు వేసుకొని ఆ మామూలుగా ఆ కలర్ఫుల్ ముగ్గులతోటి ఉన్న వ్యక్తి చూడగానే ఆ లక్ష్మిని ఆకర్షిస్తుంటారు. అలానే ఈ ప్రోడక్ట్ మన ఇంటి ముందు పెట్టుకున్నప్పుడు మరి లక్ష్మి మన ఇంటికి వస్తుంది అని చెప్పేసి మనం భావించుకోవాలి. ఇది 100% జరుగుతుంది. కాబట్టి ఇది ఇప్పుడు స్టార్టింగ్, ఇది ప్రతి ఇంటికి కూడా ఇది ఉండేటట్టుగా మరి మనం కోరుకున్నాము. అట్లా తయారు చేయని చెప్పేసి అని ఇది మంచి అందరికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకున్నాను. అలానే ఈ CJTV తరఫున ఇంకా ఒక 100 మందికి, 1000 మందికి, అలానే వాళ్ళ 3 లక్షల మందికి కాకుండా కొన్ని లక్షల మందికి ఈ news రిలేటెడ్ గా ఉండాలని చెప్పేసి నేను కోరుకున్నాను. Thank you.
Thank you so much chandujanardhan గారు. UJTV ద్వారా ఇంత చక్కగా ఫోర్త్ ఎడిషన్ అంటే నేను యాక్చువల్లీ నాకు గోమాతకి నేను బ్రాండ్ అంబాసిడర్ అని అనుకుంటాను, but then I feel that UJTV also unknowingly is a brand ambassador for Gomata. So ఇది అందరిలోకి తీసుకెళ్ళాలి, డెఫినెట్గా ప్రతి ఇంటి ముందు పెట్టాలి. ఆవిడ అన్నట్టు పిల్లలకి నవధాన్యాలు తెలియాలి, ఆవు పేడ గురించి తెలియాలి. విషయం కాదు, ఆవు పేడ చాలా ప్రాముఖ్యం అని అందరికి తెలియాలంటే I think so మనం అందరము సారథులు అని చెప్పాలి. Thank you so much.